హలో హాయ్ అండి. ఈరోజు మీకు ఒక హెల్దీ రెసిపీ అనేది చూపిస్తున్నాను. అది దోశలండి, బెల్లం దోశలు గోధుమ పిండితోటి. చెప్పాలంటే మనం మైదా పిండితో వేసుకుంటాం కదా ప్యాన్ కేక్స్, అలానే ఉంటుంది. కానీ ఇది ప్యాన్ కేక్లా కూడా వేసుకోవచ్చు, అనొచ్చు కూడా ప్యాన్ కేక్ అని. ఎందుకంటే మనం స్వీట్ వేస్తాం కదా, అందులో కూడా ఎగ్ అవి వేస్తాం కదా. కాకపోతే ఇందులో అవి ఏం అవసరం లేదండి, బెల్లం వాటర్ అనేది వేసుకొని మనం చేసుకుంటాము. నేనైతే ఒక గ్లాస్ గోధుమ పిండి తీసుకొని అందులో మనకి స్వీట్ ఎంత కావాలో అంత తీసుకున్నా అండి. హాఫ్ వరకు తీసుకున్న బెల్లము చాలా స్వీట్గా తింటేనే బాగుంటుంది కొంచెము. దీన్ని మనము ఇప్పుడు బెల్లం అనేది తురిమేసి లిక్విడ్లా వాటర్ వేసేసుకొని కొంచెం బెల్లం అనేది కరిగించుకొని ఇప్పుడు ఈ పిండిలో వేసి దోశ పిండిలాగా కలుపుకోవాలండి. ఇది కొంచెం సేపు నానితే బాగుంటుంది, నానకపోయినా పర్లేదు, వెంటనే వేసుకోవచ్చు, బాగుంటాయి. ఇలాగ మనం మొత్తం వాటర్ వేసుకొని కొంచెం బెల్లం వాటరే కాకుండా నార్మల్ వాటర్ కూడా వేసుకొని దీన్నంతా పిండి కలుపుకోవాలండి. దోశ పిండిలాగా సేమ్ రాగి పిండితో కూడా చేసుకోవచ్చు. కాకపోతే రాగి పిండిలో బెల్లం వేసి మనం చేస్తే అండి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది రాగి పిండికి. కాబట్టి దోశల పిండిలో కొంచెం రాగి పిండి యాడ్ చేసుకొని అందులో మనం బెల్లం అనేది వేసుకుంటే సరిపోతుందండి. మనము దాంట్లో కూడా వాటర్ బదులు నార్మల్ వాటర్ బదులు బెల్లం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ప్యాన్ అదే పెనం వేడెక్కాక దాని మీద కొంచెం ఆయిల్ అప్లై చేసి గోధుమ పిండి దోశలాగా వేసుకోవటమేనండి. ఎక్కువ పలుచగా స్ప్రెడ్ చేయొద్దు, కొంచెం మందంగా ఉంటేనే బాగుంటుంది. దీంట్లో నెయ్యి అనేది వేసుకుంటే బాగుంటుంది. కాకపోతే నేను కొంచెము ఆలివ్ ఆయిల్ అనేది వేసి చేస్తున్నాను. టేస్ట్ ఆలివ్ ఆయిల్ కూడా బాగుంటుంది. చూడండి, దీన్ని టూ సైడ్స్ కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పిండి అనేది ఉడకదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ దోశలు అనేవి కాల్చుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా హెల్తీగా కూడా ఉంటుంది. సేమ్ వర్షన్లో దీంట్లో మనకి బెల్లం ఇష్టం లేకపోతే నార్మల్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర వేసి మనము దోశలు కూడా వేసేసుకోవచ్చండి. నార్మల్ దోశలు వేసుకున్నట్టు ఇలా వేసుకుంటే ఇంకా స్వీట్ తీపి దోశలు. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు బాగా చేసి పెట్టేవాళ్ళండి. నాకైతే చాలా ఇష్టము. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ subscribe చేసుకోండి మా ఛానల్ని. ఇవి రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. చూడండి, టూ సైడ్స్ మంచిగా కాలిపోతుంది. చూడండి, కాలింది కదా. కొంచెము బెల్లం వేస్తాం కాబట్టి అది అతుక్కుంటుందండి. కొంచెం జాగ్రత్తగా మనము తీసుకుంటే సరిపోతుంది. సెకండ్ సైడ్ కూడా కాల్ చేసేసి తీసేసుకొని మనం తినేయడమేనండి. అంతే. చాలా అంటే చాలా ఎమ్మి ఎమ్మి టేస్టీగా ఉంటుంది ఈ దోశలు. ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి. Bye bye. మా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ subscribe చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.